పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ ఒకసారి మీ సన్నిధిలో కనబడడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభా, రోజు రోజుకు రోజు రోజుకి మరింత బలమైన మీ ఆలోచనతో నింపబడాలని, మీ కృపలు వర్ధిల్లాలని మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామమునకు మహిమ కలుగును గాక. అయితే ఈరోజు మరో అద్భుతమైన విషయం నేర్చుకుని మీ యొక్క ఆలోచన తెలుసుకోవాలని ఆశపడుతుండగా మీ పరిశుద్ధాత్మ మాకు అందించి వేడుకున్నాం ప్రభావ. సమయోచితమైన జ్ఞానం మాకు అనుగ్రహించి వేడుకుంటున్నాను. మీ కృప మీ కనికరం పట్ల సమృద్ధిగా కుమ్మరించి వేడుకుంటున్నాను. మీ చేతులకు అప్పగించుకుంటూ మీ సహాయాన్ని అర్థిస్తూ త్వరలో రానైన మా ప్రభువును రక్షకుడునైన క్రీస్తు యేసు శాశ్వతమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనవులు అడిగెడుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ విధంగా మరొకసారి కలవడానికి దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామమునకు మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే ముఖ్యంగా చాలామంది మాట్లాడే మాట ఏంటంటే, చనిపోయేటప్పుడు మాటలు ఏవైతే ఉంటాయో అవి చాలా చాలా విలువైనవి అని అంటారు. ఎవరైనా సరే చనిపోతున్నప్పుడు మాట్లాడితే వాటిని చాలా విలువగా చూస్తారు. మొన్న ఈ మధ్యలో ఫేస్బుక్లో ఒక వీడియో షేర్ అయింది, బాగా వైరల్ అయింది కూడా. అతను వాళ్ళ భార్య ఇలా చీట్ చేసిందని, తన భార్యతో పాటు ఇంకా చాలామంది ఉన్నారని వాళ్ళ లిస్ట్ పేరు కూడా చెప్పడం జరిగింది. సో నేను ఇలా చనిపోతున్నాను, ఇవే నా చివరి మాటలు అని తెలియజేస్తూ ఒకంత ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. సో ఆ మాటల్ని చాలామంది షేర్ చేశారు, వైరల్ చేశారు కూడా. అంటే చనిపోయేటప్పుడు మాట్లాడితే అంత విలువగా ఉంటాయా, అంత వైరల్గా ఉంటాయా అంటే ఖచ్చితంగా వైరల్గా ఉంటాయని సమాజం నమ్ముతుంది. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా చివరిగా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. వాటిని 7 మాటలుగా అభివర్ణిస్తూ ఉంటారు. సంతోషం. అయితే నేను చెప్పాలనుకున్న విషయాలు ఏంటంటే, ఇప్పుడు చివరిగా చనిపోతూ మాట్లాడిన విషయాలే విలువైనవా, లేదంటే యేసుక్రీస్తు వారు తను బ్రతుకున్న కాలంలో చెప్పిన మాటలు కూడా విలువైనవేనా? ఒక విధంగా చెప్పాలంటే చనిపోతూ చనిపోతూ మాట్లాడిన మాటల కంటే తాను బ్రతుకున్న కాలంలో మాట్లాడిన మాటలు చాలా చాలా విలువైనవి, చాలా అద్భుతమైనవని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అందులో ఒక మాట ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు వారి నోట వెలువడిన ఒక మాట గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. చాలా అద్భుతమైన విషయాన్ని ఈరోజు మీరు నేర్చుకోబోతున్నారు. ముఖ్యంగా ఆ సందర్భం ఏంటంటే తెలియజేసి ఆ వచనాలకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. బాప్తిస్మిచ్చి యోహాను చాలా రోషంగా, చాలా ఖచ్చితమైన బోధన విధానం కలిగిన వ్యక్తి. ఆయన బ్రతుకున్న కాలంలో ఒక విధంగా చెప్పాలంటే ఎవరిని లెక్క చేసిన పరిస్థితి కాదు.
ఎవరిని లెక్క చేసిన పరిస్థితి కాదు, చాలా రోషంగా సేవ చేసిన వ్యక్తి. సో అలా రోషంగా సేవ చేస్తున్న క్రమంలో హేరోదు కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఎదురైంది. ఏమాత్రం జడవకుండా రాజుకే బుద్ధి చెప్పిన వ్యక్తి, బలమైన వ్యక్తి ఈ బాప్తిస్మిచ్చి యోహాను. అయితే ఆ క్రమంలో అతన్ని జైల్లో పెట్టడం, ఇంకా అతను జైల్లో కొద్ది కాలం కొనసాగడం, ఇదంతా జరుగుతూ వచ్చిన పరిస్థితి. చాలా కొనసాగుతూ వచ్చిన పరిస్థితుల్లో ఆయన ఒకంత అనుమానానికి గురైన పరిస్థితి. ఏంటిదయ్యా అనుమానం అని అంటే, ఏంటి అనుమానం అంటే యేసుక్రీస్తు వారిని అనుమానించే స్థాయికి వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఒక విషయం మనకు అర్థం కావాలి, కొన్ని కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే దేవుని సహాయాన్ని కోరుకుంటాం మనం. మనకున్న ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి దేవుడు మనల్ని తప్పించాలని దేవుని సహాయాన్ని కోరుకుంటాం. కానీ ఆయన ఎందుకో మౌనంగా ఉంటారు. ఆయన అంటే ఎందుకు మౌనంగా ఉంటున్నారు అనేది మనకి తర్వాత అర్థమవుతుందేమో, కానీ ఆయన ముందు నుంచి మౌనంగా ఉంటారు. ప్రభా, ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, నేను ముందుకెళ్ళలేకపోతున్నాను, మీరే నాకు సహాయం చేయాలి, మీరు నాకు సపోర్ట్ చేయకపోతే నా వల్ల కాదు, మీరు నన్ను బలపరచాలని చాలా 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 ఆవేదనతో వేడుకుంటూ ఉంటాం. కానీ ఆయన ఎందుకు మౌనంగా ఉంటారు? ఇదిగో యోహాన్ గారు కూడా అలా అడిగి ఉండి ఉండవచ్చు, ఆయనకు ఆ సమాధానం రాకపోయి ఉండి ఉండొచ్చు, ఏమో కారణం ఏమైందో కానీ ఒక బలహీనమైన మనసాక్షి ఆయన ఆవరించిందని చెప్పాలి, ఆయన్ని ఆవరించిందని చెప్పాలి. అయితే ఆ బలహీనమైన మనసాక్షితో ఆయన ఆ మనసును ధరించుకొని ఆయన ఏమంటాడంటే, యేసుక్రీస్తు వారి దగ్గరికి తన శిష్యులను పంపిస్తాడు. పంపించి ఏమంటున్నాడు అనేది ఒక్కసారి ఆయన మాటల్లోనే నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువుకునే ప్రయత్నం చేద్దాం. క్రీస్తు చేయుచున్న కార్యములను గురించి యోహాను చెరసాలలో విని, రాబోవాడు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలనా అని ఆయన్ని అడగడానికి యోహాన్ గారు తన శిష్యుల్ని పంపించాడు. అయితే ముఖ్యంగా ఈయన చేసింది కరెక్టా రాంగా అని అంటే, ఎప్పుడైతే బలహీనమైన మనసాక్షిలోకి వెళ్ళిపోతామో మనం చేసేది ఏదైనా రాంగే అవుద్ది. ఇప్పుడు యోహాన్ గారు కూడా, బాప్తిస్మిచ్చి యోహాన్ గారు కూడా ఇలా ఆయన్నే, యేసుక్రీస్తు వారినే అనుమానించే స్థాయికి వెళ్ళిపోయాడంటే ఆయన మనసు అంత బలహీనమైపోయింది. బలమైన వ్యక్తి. ఈయన గురించి చెప్పబడిన మాటలు ఒకసారి చూడగలిగితే మామూలు మాటలు కాదు. స్త్రీలు కాని వారు ఇతని కంటే గొప్పోడు పుట్టలేదు, ఇక లేడు, ఇతని గొప్పోడు అని బలమైన మాటలు తెలియజేయబడిన వ్యక్తినా. అలాగే ఈయన కూడా పరిశీల శాస్త్రులు బాప్తిజం పొందడం వచ్చినప్పుడు ఈయన మాట్లాడిన మాటలు చూస్తే చాలా పవర్ఫుల్గా ఉంటాయి. సర్పసంతానమా, మీకు బుద్ధి చెప్పడానికి మేము పిలిచినవాడు ఇలా బలమైన మాటలు మాట్లాడిన వ్యక్తి చాలా ధైర్యంగా ప్రతి ఒక్కరిని ఎదుర్కొన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే ఒకంత ఒంటరి పరిస్థితులకు వెళ్ళిపోయాడో, ఇక నాకు దేవుని సహాయం కూడా అందదనుకున్నాడేమో, మరి ఒకంత బలహీనమైన మనసాక్షిలోకి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోవడం ఆయన యేసుక్రీస్తుని అనుమానించే స్థాయికి వెళ్ళిపోయాడు ఆయన. సో అలా ఆ పరిస్థితులకు వెళ్ళిపోయిన తర్వాత ఈయన మాట్లాడుతున్న విధానం చూస్తే చాలా బలహీనంగా ఉంది. యేసుక్రీస్తు వారిని అనుమానించిన పరిస్థితి. సరే, ఆయన ఏమంటున్నారంటే, రాబోవాడు నీవేనా, మేము మరి కొరకు కనిపెట్టాలా అని ప్రశ్నిస్తున్నాడు. ఆ ప్రశ్నకి యేసుక్రీస్తు వారు సమాధానం చెప్తూ అంటున్నారు, యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి. గుడ్డివారు చూపు పొందుతున్నారు, కుంటివారు నడుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుతున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుతున్నారు, పేదలకు సువార్త ప్రకటింపబడుతున్నది. మరియు నా విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడని ఉత్తరమిచ్చాను. ఏంటంటే నా విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడు అని అంటున్నాడు. అంటే అభ్యంతర పడ్డాడా లేదా యోహాను అంటే ఖచ్చితంగా యోహాను గారు అభ్యంతర పడుతున్నాడు. అలా అభ్యంతర పడొద్దు. ఒకవేళ మీకు ఏం డౌట్ ఉంటే కనుక మీరు చూస్తున్నారు కదా, గుడ్డోళ్ళు కళ్ళు పొందుకుంటున్నారు, కుంటోళ్ళు నడుస్తున్నారు, మోగోళ్ళు మాట్లాడుతున్నారు, చెవిటోళ్ళు వింటున్నారు. అంటే ఇవన్నీ చూస్తున్నారు కదా, వెళ్ళి చెప్పండి, యోహానికి వెళ్ళి చెప్పండి, యేసుక్రీస్తు వారే మెస్సియే వచ్చాడు, ఆయన ఈ కార్యం చేయగలడు, ఎవరు చేయలేరు అని చెప్పండి. వెళ్ళి అభ్యంతర పడొద్దని చెప్పండి. అభ్యంతర పడినవాడు ధన్యుడు, అభ్యంతర పడొద్దని చెప్పండి అని గట్టిగా ఆయన మాట్లాడుతున్నాడు. ఇక తర్వాత చూస్తే వారు వెళ్ళిపోతుండగా ఆయన అంటున్నాడు, చాలా బాధతో మాట్లాడుతున్నాడు ఆయన. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఆయన చాలా బాధతో మాట్లాడుతున్నాడు ఆయన. ఎందుకంటే ఒకంత యేసుక్రీస్తు వారిని నమ్మడానికి భయపడే రోజులు అవి. యేసుక్రీస్తు వారిని నమ్మడానికి ఒకంత భయపడే రోజులు అవి. అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారిని నమ్మడానికి భయపడుతున్న రోజుల్లో బలంగా చాటి చెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఇదిగో బాప్తిస్మిచ్చే యోహాను, ఇదిగో దేవుని గొర్రె పిల్ల, ఆయన చెప్పులు వారు ఇప్పడానికైనా నేను అర్హుని కాదు, పాత్రుని కాదు అని బలమైన మాటలు తెలియజేసిన వ్యక్తి, యేసుక్రీస్తు వారు రావడానికి ఇంట్రడక్షన్ ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇది యోహాను. ఇంత బలమైన వ్యక్తి బలహీన పడిపోయాడు, అభ్యంతర పడిపోయి మాట్లాడుతున్నాడని ఆవేదనతో మాట్లాడుతున్న మాటలు అవి. ఒకసారి ఆ ఆవేదన మైండ్లో పెట్టుకుని, ఆ మనసులో పెట్టుకుని ఈ వచనాలు చదివితే ప్రయత్నం చేద్దాం. 11 అధ్యాయం, మత్తయి సువార్త 11 అధ్యాయము 7 నుంచి. వారు వెళ్ళిపోతుండగా యేసు యోహానుని గురించి జనసమూహములతో ఎలాగో చెప్పసాగారు, మీరేం చూచుటకు అరణ్యములకు వెళితిరి? గాలికి కదులుచున్న రెల్లునా? మరి ఏం చూడ వెళితిరి? సన్నపు నార బట్టలు ధరించుకున్న మనుషున? ఇదిగో సన్నపు బట్టలు ధరించుకుని వారు రాజగృహంలో నుందురు కదా. మరి ఏం చూడ వెళితిరి? ప్రవక్తన? అవును, కానీ ప్రవక్త కంటే గొప్పవాని అని మీతో చెప్పుచున్నాను. ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును. అవి అని ఎవని గూర్చి వ్రాయబడటం అతడే ఈ యోహాను. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చే యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఏమిటట? స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే, బాప్తిస్మిచ్చే యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ముఖ్యంగా ఈ గొప్పవాడు అనే మాట యేసుక్రీస్తు వారు ఎందుకు అన్నారు అంటే, ఇప్పుడు అబ్రహాం గారి కంటే గొప్పవాడు ఈ యోహాను, ఖచ్చితంగా గొప్పోడే అని యేసుక్రీస్తు వారు అంటున్నారు. మరి అబ్రహాం అంత విశ్వాసం ఈయనకుందా అంటే ఇదిగో అభ్యంతరం కనపడుతుంది ఈయన దగ్గర. మరి ఏ విషయంలో గొప్పోడైనా? అబ్రహాం గారు కానివ్వండి, ఇటు మోషే గారు కానివ్వండి, దావీదు గారు కానివ్వండి, సొలొమోను, వీళ్ళందరూ గొప్పోళ్ళు కదా. మరి వాళ్ళకంటే ఇతను ఎందుకు హెచ్చిస్తున్నారు అని అంటే యేసుక్రీస్తు వారిని డైరెక్ట్గా చూడాలని వాళ్ళు చాలా ఆశపడ్డారు. అబ్రహాం గారు కానివ్వండి, మోషే గారు కానివ్వండి, ఇటు దావీదు, సొలొమోను, ఈ చరిత్ర అంతా చూసుకుంటూ వస్తే చాలా ఆశపడ్డారు వాళ్ళు, చాలా ప్రయాసపడ్డారు యేసుక్రీస్తు వారిని చూడాలని. కానీ యేసుక్రీస్తు వారు వారి కాలంలో రాలేదు. ఇదిగో యోహాను కాలంలో వచ్చారు. సో మరి ఇప్పుడు ధన్యుడే కదా, యేసుక్రీస్తు వారిని నేరుగా చూసే ధన్యత ఆయనకుంది. సో యేసుక్రీస్తు వారిని చూడడమే కాదు, యేసుక్రీస్తు వారికి బాప్తిసం ఇచ్చే అవకాశం ఇతనికి కల్పించబడింది. మరి ధన్యుడే కదా. సో ఇప్పుడు యేసుక్రీస్తు వారి బాప్తిసం పొందుకున్న తర్వాత, తీసుకున్న తర్వాత ఈయన ఎప్పుడైతే గట్టు మీదకి ఎక్కుతారో యేసుక్రీస్తు వారు, పరలోకం నుంచి ఒక స్వరం వినపడుతుంది. ఏమనంటే, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఎందుకు నేను ఆనందించున్నాను అన్న స్వరం విన్నాడు ఈయన యోహాను గారు. ఇదిగో పరిశుద్ధాత్మ పావురాకారం వల్ల రావడం చూశాడు ఈయన. సో ఇవన్నీ పరిశీలించిన వ్యక్తి, ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి, మరి ఇంతకంటే గొప్పదనేది ఏముంచారు? ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి, మరి ఇలా ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి అనుమానించవచ్చా? వాళ్ళందరికంటే గొప్పోడని ఇతను ఎందుకు ఇచ్చించాడు అంటే ఆ ధన్యత వారికి దక్కలేదని నీకు మట్టుకు దక్కింది. ఈ విషయంలో నువ్వు గొప్పోడివి, స్త్రీలు కలిగిన వారందరిలో కూడా ఈ విషయంలో నువ్వు గొప్పోడు. నువ్వు నన్ను డైరెక్ట్గా నేరుగా చూడగలిగావు, నాకే బాప్తిసం ఇవ్వగలిగావు. తర్వాత పరలోకం నుంచి స్వరం వచ్చింది, అది విన్నావు. పరిశుద్ధాత్మ పౌరాకారంలో దిగి వచ్చింది, అది కూడా చూసావు. ఈ ధన్యతలన్నీ నీకు మట్టుకు దక్కినాయి కాబట్టి స్త్రీలు కనిన వాళ్ళు ఇంతవరకు యోహాను కంటే గొప్పోడు ఎవడు పుట్టలేదు అని క్లియర్గా చెప్పాడు. అంటే అంత ధన్యత ఇతనికి ఇవ్వబడింది. అయితే సో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, పుట్టలేదు, ఇతనే గొప్పవాడు కానీ అని అంటూ యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట పరిశీలించేద్దాం. అయినను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతనికంటే గొప్పవాడు అంటున్నాడు. ఏంటంట? పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతనికంటే గొప్పవాడు అంటున్నాడు. ముఖ్యంగా పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు ఇతనికంటే గొప్పవాడు అంటున్నాడంటే ఇతనే చాలా గొప్ప ధన్యత కలిగిన వ్యక్తి, చాలా అద్భుతమైన ధన్యతలో ఆయన ఉన్నాడు. సో మరి ఇంత గొప్పదైన ధన్యతలో ఉన్న వ్యక్తిని గుర్తు చేస్తూ ఒక ఇంత అభ్యంతరపడిన కారణాన్ని బట్టి, అనుమానించిన కారణాన్ని బట్టి ఇతను తగ్గించి పరలోక రాజ్యంలో ఉన్న అల్పుడు ఇతనికంటే గొప్పవాడు అంటున్నాడు. అసలు ఆ అల్పుడు ఎవరు? ఇతనే ఎంత గొప్పవాడు అంటే ఇతనికంటే గొప్పవాడు ఇంకొకడు ఉన్నాడు అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు మనకు విషయం అర్థం కావాలి, అబ్రహాం కంటే, మోషే కంటే, దావీదు కంటే, సొలొమోను కంటే ఇంకా బలమైన భక్తులు ఉన్నారు. వారికంటే యోహాను గొప్పోడు అన్నప్పుడు యోహాను కంటే గొప్పోడు ఎవరైనా ఉన్నారా అంటే ఇగో ఈ పరలోక రాజ్యంలో అల్పుడు అంటున్నారు. పరలోక రాజ్యంలో అల్పుడు అంటున్నాడు. అసలు ఈ అల్పుడు ఎవరు?
ఈ అల్పుడు ఎవరు? యేసుక్రీస్తు వారి నోట వచ్చిన అల్పుడు ఎవరు అనేది ఒక్కసారి పరిశీలన చేయగలిగితే, పరలోకం వేరు, పరలోక రాజ్యం వేరు. యేసుక్రీస్తు వారి నోట చాలాసార్లు పరలోక రాజ్యము, పరలోక రాజ్యము అని మాట్లాడుతూ వస్తారు ఆయన. పరలోక రాజ్యం అంటే బైబిల్ ప్రకారంగా పరలోక రాజ్యం అంటే ఏంటి? సంఘము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలోను కానివ్వండి, ఇటు ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 10వ వచనం అనుకుంటా. సో అక్కడ కానివ్వండి. సో అక్కడ సంఘములోను అంటే రాజ్యంలోను మేము పాలువారమయ్యాము అనే మాటలు మాట్లాడతారు వాళ్ళు. అపొస్తలుడైన పౌలు గారు, ఇటు అపొస్తలుడైన యోహాను గారు కూడా ఆ విషయం ప్రస్తావిస్తూ మాట్లాడతారు, ఆయన రాజ్యంలో పాలువారమయ్యా అని. రాజ్యంలో అంటే పరలోక రాజ్యము లేదా సంఘము అని ప్రస్తావించబడుతుంది బైబిల్లో. అంటే పరలోక రాజ్యంలో అల్పుడు ఎవరు, మళ్ళీ ఇప్పుడు అల్పుడు ఎవరు అని ఒకసారి పరిశీలన చేయగలిగితే ప్రియమైన వాళ్ళారా, మొట్టమొదటిగా ఇప్పుడు ఎవరైతే సంఘంలో సత్యం విని కొత్తగా సంఘంలోనికి ఎంటర్ అవుతున్నారో వాళ్ళు యేసుక్రీస్తు వారిని నేరుగా చూసారా? చూడలేదు. ముఖ్యంగా యేసుక్రీస్తు వారి గురించి తండ్రి అయిన దేవుడు మాట్లాడిన మాటలు, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందైనా ఆనందించున్నాను అనే మాటలు ఇప్పుడు బాప్తిసం పొందుకుంటున్న వారు ఎవరైనా, ఈవెన్ మీ you also, నేను మీతో సహా నేను కూడా ఇప్పుడు బాప్తిసం పొందుకున్న మనము యేసుక్రీస్తు వారిని నేరుగా చూడగలిగామా? లేదు. యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడిన మాట మనం ఏమైనా విన్నామా? తండ్రి మాట్లాడిన మాట వినలేదు. యేసుక్రీస్తు వారికి బాప్తిసం ఇచ్చామా? ఏం లేదు. మరి చూడలేదు, ఆయన స్వరాన్ని వినలేదు, అసలు ఈ ధన్యతలే మనకు లేవు. కానీ యేసుక్రీస్తు వారి సంఘంలో చేర్చబడిన ఈ అల్పుడు అంటున్నాడు, ఇతనే గొప్పడు అని ఎలా అంటున్నాడంటే, తోమతో మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత నేను ఆయన గాయాల్లో వేలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మను అని అంటాడు ఆయన. అప్పుడు తోమతో మాట్లాడుతూ ఆయన ఏమంటారంటే, తోమ నువ్వు చూసి నమ్మవు, చూడక నమ్మిన వారు ధన్యులు అంటున్నాడు. ఏంటట? చూడక నమ్మిన వారు ధన్యులు. మరి ఎలా నమ్మాలి అని అంటే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. ఎలా నమ్మాలట? నువ్వు చూసి నమ్మో, కానీ చూడక నమ్మిన వారు ధన్యులు. మరి ఎలా నమ్మాలి? 10వ అధ్యాయము 17వ వచనం. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును అన్నాడు. అంటే విని నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, విని నమ్మారు అంటే యేసుక్రీస్తు వారిని గురించిన మాట విన్నారు, విని సంఘంలో చేర్చబడ్డారు. ఒక విధంగా చెప్పాలంటే యోహాను కంటే వీళ్ళందరూ కూడా అల్పులు. యోహానుతో పోల్చుకుంటే వీళ్ళందరూ ఎవరు? అల్పులు. కానీ పరలోక రాజ్యంలో చేర్చబడిన ఈ అల్పులే యోహాను కంటే గొప్పోళ్ళు. అనుమానించిన యోహాను కంటే వీళ్ళు చాలా గొప్పోళ్ళు అని అంటున్నాడు. అంటే ఒక మాట యేసుక్రీస్తు వారి నోట వచ్చింది, ఏమని? పరలోక రాజ్యంలో ఈ యోహాను కంటే యేసుక్రీస్తు వారి నోట ఒక మాట బయలుదేరింది. ఏమని? ఇది ఎంత గొప్ప ధన్యత సంపాదించుకున్న ఈ యోహాను కంటే పరలోక రాజ్యంలో ఉన్న అల్పుడే గొప్పవాడు అని అంటున్నాడు. అంటే మళ్ళీ ఆయన ఇంతగా హెచ్చిస్తున్నాడు. ఆయన పరలోక రాజ్యంలో చేర్చబడిన వారు ఎవరు? మనమే. పరలోక రాజ్యంలో అల్పులు ఎవరు అని అంటే మనమే. ఇప్పుడు మనల్ని ఆయన యోహాను కంటే గొప్పగా హెచ్చిస్తున్నాడు. ఆయన మనం మరలా ఆయన అనుమానించే స్థాయికి వెళ్ళకూడదు. అభ్యంతర కారణంగా మనం ఉండకూడదు. మనల్ని ఆయన ఎంత హెచ్చిస్తున్నప్పుడు మనం ఆయన హెచ్చించిన దానికి తగినట్టుగా నమ్మకంగా దీన మనస్కులై ఆయన పనిలో ముందు కొనసాగే ప్రయత్నం చేయాలి తప్ప, ఆయన చిత్తాన్ని నమ్మకంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి తప్ప, ఆయన బాధ పెట్టేలాగా, ఆయన అవమానపరిచే విధంగా, ఆయన కించపరిచే విధంగా మన ఆలోచనలు ఉండకూడదు, మన అడుగులు ఉండకూడదు. బలహీనతలు అనేవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటాయి అధ్యక్ష. సార్ నా మాటలు వినబడుతున్నాయి కదా? బలహీనతలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ వాటిని కూడా కంట్రోల్ చేసుకుంటూ, అంటే ప్రభువు కొరకు, ఆయన చిత్తం కొరకు, ఆయన ఆలోచనలు అనేకుల హృదయాలు నింపే పని కొరకు కంట్రోల్ చేసుకోవాలా. అంటే ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను ఆయన మనకి అనుగ్రహించాడు తప్ప వాటికి మీరు లోబడిపోండి, వాటి కోసం మీరు బ్రతకండి అని చెప్పట్లేదు ఆయన. సో ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకుని, జ్ఞాపకం ముందు ఉంచుకొని నమ్మకంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ, పరలోక రాజ్యంలో అల్పులు ఎవరై అంటే మనమే అని తెలియజేస్తూ, అంత గొప్ప ధన్యతను ఆయన మనకి అనుగ్రహించారని మరొకసారి జ్ఞాపకం చేస్తూ, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించిన దేవనామం ఆయన కలుగుగాక. ఈ ధన్యతను ఏమాత్రం కూడా పోగొట్టుకోకుండా మరింత నమ్మకంగా ఆయన పనిలో ముందు కొనసాగాలని తెలియజేస్తూ, ఈ విధమైన అద్భుత అవకాశం కల్పించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు ఓపికగా విన్న మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగించాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించి ఈ విధంగా మీకు ఆలోచన నింపడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన కృపను బట్టి మరింత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న తండ్రి, నేను ఆహ్వానం కలుగును గాక. ప్రభా, పరలోక రాజ్యంలో అల్పులు అనగా మమ్మల్ని ఎంతగా హెచ్చించినందుకు నిజంగా యోహాను గారితో పోల్చుకుంటే మేము చాలా అల్పులం ప్రభా. అయినప్పటికీ మమ్మల్ని ఎంతగా హెచ్చిస్తూ బలపరుస్తున్న రీతిని బట్టి మరింత కృతజ్ఞత చెల్లిస్తున్న ప్రభావ, మీ ఆహ్వానం కలుగును గాక. మీ చిత్తమతి ప్రభావ, మీరు మాకు అనుగ్రహించిన ధన్యతను ఏమాత్రం కూడా పోగొట్టుకొనక, వ్యర్థపరచక, నమ్మకంగా కాపాడుకుంటూ అనేకుల హృదయాలు సత్యాన్ని నింపుతూ, అనేకుల్ని సత్యవంతులుగా తీర్చిదిద్దుతూ మీ కృపలో వర్ధిల్లడానికి మీ పరిశుద్ధాత్మ మాకు అందించి నెట్టుకుంటూ ప్రాధేయపడుతూ త్వరలో రానైన ప్రభువు రక్షకుడు నైనా క్రీస్తు శాశ్వతమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మానవులు అడిపెట్టుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.